కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శెట్టి గంగాధర స్వామి గారికి ఇండియా కూటమి, సిపిఎం, సిపిఐ ఇతర కొన్ని సంఘాలు మద్దతుతో ఈరోజు గంగాధర స్వామి గారికి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అత్యధిక మెజార్టీతో గంగాధర స్వామి గారిని హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పేసి నా యొక్క విన్నపం. అదేవిధంగా ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ బలపరిచినటువంటి సిపిఎం పార్టీ అరకు పార్లమెంట్ అభ్యర్థి పాచిపంటి అప్పలనాయుడు గారు కూడా భారీ మెజార్టీతో ఓట్లు వేసి మీరందరూ కూడా గెలిపించి పార్లమెంట్ పంపించాల్సిన కోరుతున్నాం. సోదరులారా, ఒకటే విన్నపం, ఈ రోజు అందరూ ఒకటే ఆలోచించాలి. ఈ రోజు దేశాన్ని రక్షించాలి, మన రాజ్యాంగాన్ని రక్షించాలంటే ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని మన ఆంధ్రప్రదేశ్ లో అధికారం తీసుకురావడం కోసం మనందరూ కృషి చేయాలా. అదేవిధంగా పార్లమెంట్ లో ఇండియా కూటమిని మన పార్లమెంట్ లో అధికారం తీసుకురావడం కోసం మనందరూ కృషి చేయాలా. ఎందుకంటే గంగాధర స్వామి గారు చెప్పారు, ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు గత రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఇప్పుడున్న రాజకీయాల్లో దొంగలు ఈరోజు రాజ్యాలు ఏలుతున్నారు. ఇప్పుడు కూడా మన పోటీ చేసే నాయకులు కూడా పచ్చి దొంగలు, దగాకోరు, మోసకోరులు. ఈ రోజు మన అడవిని ఎలా అమ్మాలి, మైనింగ్ ఎలా అమ్మాలి, ఈ గిరిజన ప్రాంతాన్ని హోల్సేల్ గా ధనవంతులకి, అంబానీ, ఆదానికి ఏ రకంగా కట్టుబెట్టాలని చెప్పేసి ఈ రోజు తోడు దొంగలు తయారయ్యారు. పేరుకై రెండు పార్టీలు, తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, ఈ మూడు పార్టీలు కూడా మన గిరిజన హక్కుల్ని, చట్టాల్ని నాశనం చేయడం కోసం ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అందుకోసం ఈ రోజు ఇండియా కూటమి బలపరిచినటువంటి శెట్టి గంగాధర స్వామి గారిని గెలిపించుకుంటే ఈ ప్రాంతం రక్షణ జరుగుతుంది, గిరిజన హక్కులు, చట్టాల్ని కాపాడుకోవచ్చు. ఆ రకంగా అసెంబ్లీలో మన తరపున పెద్ద ఎత్తున నిలబడడం కోసం ఆ రకమైన కృషి శెట్టి గంగాధర స్వామి కృషి చేస్తారని చెప్పేసి నేను అభిప్రాయం వ్యక్తం చేస్తాను. అదే విధంగా ఇందాక చెప్పారు జీవో నెంబర్ 3, ఈ జీవో నెంబర్ 3 కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది, సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ రోజు జీవో నెంబర్ 3 లేకపోవడం వల్ల గిరిజన ప్రాంతంలో మన బిడ్డలు ఉద్యోగం లేక ఈరోజు రోడ్లు పాలయ్యే పరిస్థితి వచ్చింది. అంతేకాదు, ఈ రోజు ఉద్యోగం లేకపోవడంతో తప్పుదో పట్టిస్తున్నారు కుర్రలందరూ. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి తీసుకొస్తుంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించలేక వాడి కాళ్ళు పట్టుకొని గిరిజనుల తాలూకా మనోభావాల్ని, ఈరోజు ఆత్మగౌరవాన్ని మోడీ దగ్గర తాకట్టు పెట్టినటువంటి జగన్ కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా? ఈ రోజు గిరిజన ప్రాంతాన్ని కాపాడాలి, గిరిజన ప్రాంతానికి అండగా ఉంటానని చెప్పేసి కాంగ్రెస్ ఇండియా కూటమి కావాలా ప్రజలు తేల్చుకోవాల్సిందే అని చెప్పేసి చెప్పదలుచుకున్నాను.
అందుకోసం ఈరోజు ఒకటే చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, 400 సీట్లు ఇవ్వండి. రాజ్యాంగాన్ని మార్చేస్తే ఏం జరుగుతుంది? గిరిజన ప్రాంతంలో ఒకటి బడ్జెట్ ఉండదు, ఐదో షెడ్యూల్ ఉండదు, మన ఎవరికి కూడా ఉద్యోగాలు ఉండవు, మనమంతా కలిపి మనంతా అట్టడి కలిపే పరిస్థితి ఉంటుంది. అందుకోసం ఈ రోజు బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి టీడీపీని భూస్థాపన చేయాలి, టీడీపీ మద్దతు ఇస్తున్నటువంటి వైసీపీని భూస్థాపన చేయాలా. అదేవిధంగా అమ్ముడిపోయినటువంటి కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ సంగతి కూడా తేల్చాలా. అందుకోసం మన ప్రాంతం రక్షించుకోవాలంటే ఖచ్చితంగా శెట్టి గంగాస్వామి గారికి అసెంబ్లీలో పంపించాలా, హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలా. సిపిఎం పార్టీ తరఫున శుద్ధి కూడా చుక్క గుర్తుకు ఓటేసి పార్లమెంట్ కి అప్పలనాయుడు గారు పంపించాలని చెప్పేసి మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.